Welcome to global channel Jayanthi Amit Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మనం సాయంకాలం దీపారాధన స్నానం చేయకుండా ఉంటే చేయొచ్చా అని, సాయంకాలం పూట మనం దీపారాధన చేసే స్నానం చేసి చెయ్యొచ్చా, స్నానం చేయకుండా స్నానం ఉదయం స్నానం చేసి దీపం పెడతాం కదా, సాయంకాలం పూట కూడా స్నానం చేసి దీపారాధన పెట్టాలని చాలామందిలో సందేహం ఉంటుంది. ఆ సందేహం ఏం పర్లేదండి. ఉదయం పూట స్నానం చేసి దీపం పెట్టుంటాం కదా, మనం బయటికి ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి కాలకృత్యాలు తీర్చుకోవడానికి ఆ బట్టలు కానీ స్నానం చేసినాక బాత్రూమ్ వెళ్తే, బాత్రూమ్ వెళ్ళాక స్నానం చేయందే దీపారాధన చేయకూడదండి. పైకి ఒంటికి తల స్నానం చేయకపోయినా ఒంటికి స్నానం చేసి దాన్ని కంఠ స్నానం అంటారు. ఆ స్నానం చేసి దీపం పెట్టొచ్చు. బయటికి వెళ్ళి మనం బయట అంతా తిరిగేసి వచ్చుంటాం అనుకోండి, బయట బజార్కి వెళ్ళి మన పనులు ఏమైనా చూసుకొని వచ్చుంటాం అనుకోండి, బాత్రూమ్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా స్నానం చేసి దీపారాధన చేయాలండి. మామూలు ఇంట్లో ఉండి బాత్రూమ్ వెళ్ళకుండా ఉంటే కాళ్ళు చేతులు కడుక్కొని దీపారాధన చేయొచ్చు. ఈ సందేహం పడలేదండి మనకి, అంటే స్నానం చేసి చెయ్యాలా అని సందేహం పడలేదు. ఉదయం స్నానం చేసి దీపారాధన చేసి శ్లోకాలు అవి చదువుకుంటాం కదా, ఆ చదువుకున్నాక సాయంకాలం ఉట్టి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోనే ఉంటే కాళ్ళు చేతులు కడుక్కొని దీపం పెట్టచ్చు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటిగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. అసలు లైక్ చేయటం లేదండి, నేను పెట్టే మీకు నచ్చటం లేదా, ఎందుకనండి లైక్ చేయటం లేదు, షేర్ చేయటం లేదు, సబ్స్క్రైబర్ చేయటం లేదు.